ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చేసి హల్దీకి కూడా చాలా బాగుంటుంది. అంతా కూడా యోక్ పార్ట్లో పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి కూడా చాలా డిఫరెంట్గా కంప్లీట్ వర్క్ కూడా మనకి చాలా యూనిక్గా ఇచ్చారు. బ్యూటిఫుల్ యోక్ పార్ట్. యోక్ పార్ట్లో మనకి మల్టీ కలర్ ట్రెడిషనల్ ప్రింట్ వచ్చేసింది అనమాట. కూడా మనకి ఫ్రాక్ స్టైల్లోనే మల్చందేరి ఫ్యాబ్రిక్ కంప్లీట్ ఇలా మనకి not work స్టైల్లో కూడా మనకి కాటన్లోనే వీనెక్ స్టైల్లో మల్ కాటన్లోనే బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. గేరా కూడా మంచి గేరా వచ్చేస్తుంది, మల్ కాటన్లో వచ్చేస్తుంది. సో 3 పీస్ సెట్ leaf print ప్యాటర్న్లో వచ్చేసింది. వీనెక్ స్టైల్ క్లాసీగా ఉంటాయి అనమాట. ఆఫీస్ వేర్కి daily use shiny material, tissue fabric, మంచి సీక్వెన్స్ వర్క్ తోటి ఇలా thread and mirror work attached coat style look ఉంటుంది. ఆలియా కట్ స్టైల్లో హైలైట్ చేశారు. డబుల్ బాటమ్స్ వచ్చేస్తాయి. కాటన్ నెక్ వచ్చేసి M and L sizes ఉన్నాయన్నమాట. కార్గో ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా అయితే వచ్చేస్తాయి అనమాట. కుర్తీస్ మీద కూడా డిఫరెంట్ టచ్ ఉంటాయి. సో 5 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాంటి ఫ్యాన్సీ ఇయర్ రింగ్ ఆప్షన్స్, అంటే బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ 100 రూపీస్ అండి. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. ఇవాళ మనం వచ్చేసి SH trends Dilsukh నగర్లో ఉన్నామండి. ఇది వచ్చేసి complete online store, offline facility అయితే ప్రెసెంట్ అవైలబుల్గా లేదు. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇలాంటి నైట్ సెట్స్ కానీ, cargo pants, 2 piece 3 piece sets కానివ్వండి, ఫ్రాక్స్ కలెక్షన్స్, మనకి ఉమెన్కి కావాల్సినటువంటి అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్స్, మనకి మ్యాచింగ్ కుర్తీస్కి కావాల్సినటువంటి ఆక్సిడైజ్ జ్యువెలరీ, ఇలాంటివి కూడా అన్నీ నేను ఫుల్ లెంత్ వీడియోలో క్లియర్గా చూపించాను. సో క్లియర్గా వీడియోని చూడండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. SH trends Dilsukh నగర్లో ఉన్నామండి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి 2 పీస్ 3 పీస్ సింగిల్ ఫ్రాక్స్లో బోల్డ్ అండ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో కలెక్షన్స్ అయితే డీటెయిల్గా చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి మల్ కాటన్లో వచ్చేస్తుంది. సో 3 పీస్ సెట్ వస్తుంది అనమాట. M నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. దుపట్టా కూడా మనకి ఇలా మల్ కాటన్లోనే కంప్లీట్లీ బ్రష్ పెయింటెడ్ దుపట్టా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ M నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి యోక్ పార్ట్లో కూడా ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్. బాటమ్ కూడా మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇన్ కేస్ మీకు ఈ కలెక్షన్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇవన్నీ మనకి ఏ రేంజ్లో ఉంటాయండి ప్రైజెస్?
ఇవి 920 to 2000 వరకు ఉంటాయి.
సో 920 నుంచి స్టార్ట్ చేస్తే 2000 వరకు ఉంటాయండి. మీకు ఏమైనా క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. సో ఇది కూడా మనకి మంచి హల్దీకి కూడా చాలా బాగుంటుంది అనమాట, ఎవరికైనా సైడ్గా వెళ్ళే వాళ్ళకి. సో ఇదంతా కూడా యోక్ పార్ట్లో పర్ల్ వర్క్ వచ్చేస్తుంది అండ్ మిర్రర్ వర్క్ కూడా ఉంటుంది. మల్ చందేరిలో విత్ లైనింగ్ వచ్చేస్తుంది అనమాట. దుపట్టా కూడా ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి 4 side lace border, plain bottom వచ్చేస్తుంది. ఇది కూడా అండి. ఇవన్నీ ఏంటి అంటే మనకి 900 నుంచి 2000 రేంజ్ వరకు ఉన్నాయి. ప్రైజెస్ అయితే మీకు క్లియర్గా మెన్షన్ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో ఎంక్వైరీ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ అవి చెప్పేస్తారు.
సో ఇది కూడా మనకి ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
Rayon, silk rayon.
rayon, Silk mixed రయాన్లో ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుంది, డీప్ వీ నెక్లో మనకి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది. కింద కూడా చాలా డిఫరెంట్గా మనకి ఇలా పెయింటింగ్ వర్క్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇది మనకి ఏ లైన్ స్టైల్లో వచ్చేస్తుందండి, క్లోజ్డ్ ఉంటుంది. సో సైడ్ కట్స్ అయితే కాదు. అండ్ దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా ఇలా సైడ్స్ను కూడా మనకి ఇలా ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది, బ్రష్ పెయింట్ లుక్లో క్లాసీగా ఉంది. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా మనకి ఇలా హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట ప్రింట్ స్టైల్లో. సో ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మల్ చందేరిలోనే యోక్ పార్ట్లో వర్క్ వచ్చేస్తుంది. సో డిఫరెంట్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ దుపట్టా కూడా కట్ వర్క్ స్టైల్ దుపట్టా వచ్చేసి అన్నీ కూడా బిగ్ దుపట్టాస్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా బుటీస్ క్యారీ చేశారు. ఎం నుంచి XXL వరకు ఉంటాయి అనమాట. అన్నిటికీ కూడా లైనింగ్స్ ఉన్నాయండి లోపల. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ స్టోర్ అండి, ఆఫ్లైన్ అయితే అవైలబుల్ లేదు ప్రెజెంట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి యోక్ పార్ట్లో వచ్చేసి మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి మంచి మల్ కాటన్లోనే సాఫ్ట్ మెటీరియల్, హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. అండ్ సైడ్స్ను కూడా ఇలా మనకి లేస్ అయితే అటాచ్ చేశారు. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. అండ్ బాటమ్ దుపట్టా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా ప్రింటెడ్ వచ్చేసి సాఫ్ట్ కాటన్, చాలా బాగుంది. మల్ కాటన్ అంటేనే స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది కాబట్టి మనకి ఆఫీసెస్కి రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వీనెక్ స్టైల్లో వస్తుందండి. కంప్లీట్ వర్క్ కూడా మనకి చాలా యూనిక్గా ఇచ్చారనమాట. థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ బాటమ్ ఉంటుంది. బాటమ్కి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారనమాట. ఇది మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఇచ్చేసారు, జరీ వీవ్డ్ బార్డర్స్ వచ్చేసాయి. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి orange colour. So orange colour అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో దాంట్లోనే మనకి స్ట్రైట్ కట్లో బ్యూటిఫుల్ యోక్ పార్ట్లో మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ అండ్ మనకి దుపట్టా కూడా కాటన్లోనే వచ్చేసింది. మోస్ట్లీ మల్ కాటన్స్, మల్ చందేరీస్ ఇప్పుడు మనకి ట్రెండింగ్ కదా, సో వాటిలోనే కలెక్షన్స్ ఎక్కువ చూపిస్తున్నాను.
సో లుక్ అయితే ఇలా ఉంటుంది. స్ట్రైట్ బాటమ్ వస్తుంది అనమాట. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ప్రైసెస్ మాత్రం మీకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్కి మెసేజ్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేవి క్లియర్గా చెప్తారు. సో ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్లోనే కాటన్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది అనమాట. యోక్ పార్ట్లో హెవీగా embroidery work and lace detailing కూడా ఇచ్చేశారు. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మనకి ఇలా ప్రింటెడ్ స్టైల్లో వచ్చేస్తుంది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ కట్ బాటమే వచ్చేస్తుందండి అన్నిటికీ కూడా. అండ్ బాటమ్కి కూడా ఫర్మా మంచిగా ఉంటుందండి. సో ప్రాపర్ ఫిట్ ఉంటాయి. దుపట్టా కూడా మనకి కాటన్లోనే ఇలా ప్రింటెడ్ స్టైల్లో వచ్చేసింది అనమాట. All over big size dupattas అన్నీ కూడా మనకి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే కొంచెం ప్రీమియం మెటీరియల్స్ ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా మల్ కాటన్స్. సో వాటిలోనే ఎక్కువ కలెక్షన్స్ తీసి చూపిస్తున్నాను. ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ట్రెడిషనల్ ప్రింట్ వచ్చేసింది అనమాట. 3/4 హ్యాండ్స్. యోక్ పార్ట్లో కూడా మనకి ఇలా డ్రమ్ స్టైల్స్ ట్రెడిషనల్ లుక్ అనమాట. అండ్ ట్రెండింగ్ ఆరెంజ్ కలర్లోనే బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారు. దుపట్టా కూడా సో ఇలా ప్రింటెడ్ ప్యాటర్న్లోనే కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట, మల్ కాటన్లోనే. సో చాలా సాఫ్ట్గా ఉంటాయి ఫ్యాబ్రిక్స్. ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉన్నాయి. సో ఇది కూడా అండి మోస్ట్లీ అన్నీ కూడా ఫ్రాక్ స్టైల్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇది కూడా మనకి మల్చందేరి ఫ్యాబ్రిక్లోనే డిఫరెంట్గా నెక్ వచ్చేసింది అనమాట. మనకి బకెట్ నెక్ స్టైల్లో మనకి pearl work and thread work అయితే వచ్చింది. అండ్ స్లీవ్స్కి కూడా ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్. దుపట్టా వచ్చేసి ఇలా మనకి డ్యూయల్ షేడ్లో సో జరీ బార్డర్స్ తోటి వచ్చేసింది అనమాట. చాలా బాగుంది దుపట్టా కూడా. బిగ్ సైజ్ దుపట్టాస్ అండి అన్నీ కూడాను ప్రీమియం మెటీరియల్. ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్లోనే మల్చందేరి ఫ్యాబ్రిక్లో యోక్ పార్ట్ వచ్చేసి హెవీగా థ్రెడ్ వర్క్తో వస్తుంది అనమాట. సో హ్యాండ్స్కి కూడా 3/4 హ్యాండ్స్ ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. So same colour dupatta bottom కూడా ఉంటుందన్నమాట. దుపట్టా కూడా అండి చాలా బాగున్నాయి అనమాట. అన్నీ కూడా బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసి చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఎం నుంచి XXL వరకు all sizes available. So next వచ్చేసి ఇవి మనకి 2 పీస్ సెట్స్ అండి. ఇవి కూడా మనకి కాటన్లోనే మోస్ట్లీ కలెక్షన్స్ అంతా కూడా మల్ కాటన్స్ మల్ చందేరీస్లో అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి స్కిన్ ఫ్రెండ్లీగా ఎంత టైం అయినా కూడా మనకి ఈజీగా వేసుకునేలాగా సో ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వీటిలోనే ఎక్కువ కలెక్షన్స్ తీసుకొచ్చేసారు. సో ఇవి కూడా మనకి ఎం నుంచి XXL వరకు. వీటిలో ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
450 నుంచి 9 999 వరకు ఉంది.
సో వీటిలో వచ్చేసి మనకి 450 నుంచి 999 రేంజ్ వరకు ఉన్న కలెక్షన్స్ అయితే నేను ప్రజెంట్ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో ఇన్ కేస్ మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి కాటన్లోనే చాలా బాగుంది. ఇది మనకి లెనిన్ మిక్స్ టైప్ ఆఫ్లో ఉందన్నమాట. కంప్లీట్ ఇలా మనకి not work స్టైల్లో వర్క్ అయితే వచ్చేసింది. అండ్ బాటమ్ కూడా అన్నీ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇలాగా బాటమ్ కూడా ఫర్మా మంచిగా వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మోస్ట్లీ అన్నీ కూడా మనకి కాటన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పింక్లోనే మనకి ట్రెడిషనల్ ప్రింట్ వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా plain bottom, straight cut bottom వస్తుంది. ఎం నుంచి XXL వరకు. సో వీటిలో ఏంటి అంటే 999 రేంజ్ వరకు ఉన్నాయండి. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Only online store. So ఇది కూడా మనకి సెమీ కాలర్ నెక్ వచ్చేస్తుంది అనమాట, బటన్ డీటెయిలింగ్ తోటి సైడ్ కట్స్లోని. సో మంచి కలర్ ఆనియన్ పింక్ కలర్లో ఉందన్నమాట. వితౌట్ స్లీవ్స్ ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో స్లీవ్లెస్ ప్రిఫర్ చేసే వాళ్ళకి సో బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే వీనెక్ స్టైల్లో ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు మనకి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా మనకి స్ట్రైప్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారు అనమాట. ఎం నుంచి XXL వరకు ఇవన్నీ కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు ఏది నచ్చినా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. షిప్పింగ్ అండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందా, free shipping?
50 rupees extra shipping.
Okay
3000 కంటే అబోవ్ అయితే free shipping.
okay. So 3000 above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేదా 50 రూపీస్ అడిషనల్ ఛార్జెస్ పే చేసి మీరు కొరియర్ అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. సో సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే వీనెక్ స్టైల్లో 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇందాక మనం చూసిన కాన్సెప్ట్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్. సో కొన్ని ఫ్రాక్స్ కలెక్షన్స్ కూడా చూపిస్తాను. ఇంకా వీళ్ళ దగ్గర స్టాక్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మల్ కాటన్లోనే బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. ఇలా మనకి బుట్ట స్లీవ్స్ వచ్చేసాయి. కిందన కూడా మనకి ఇలా ఫ్రిల్ ప్యాటర్న్లో ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఇవి మనకి ఏ రేంజ్లో ఉంటాయి?
500 నుంచి 750 రేంజ్.
500 నుంచి జస్ట్ 750 రేంజ్లోనే ఇవన్నీ దొరికిపోతాయండి. యూజువల్గా మనకి బయట మార్కెట్లో ఇవి చాలా ప్రైస్ ఉంటాయి, బట్ రీజనబుల్ ప్రైస్లోనే 750 లోపలనే మనకి కలెక్షన్ అంతా దొరికిపోతుంది. సో ఇదే ప్యాటర్న్లోనే blue colour combination, different prints వచ్చేస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ 450 నుంచి 750 లోపలనే ఉంటాయండి కలెక్షన్స్ అంతా కూడా ఫ్రాక్ స్టైల్స్వి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి స్క్వేర్ నెక్ తీసుకున్నారు. ఆల్ ఓవర్ కింద గేరా కూడా మంచి గేరా వచ్చేస్తుంది. కిందన ఫ్రిల్ ప్యాటర్న్లో అన్నీ కూడా మోస్ట్లీ బుట్టా స్లీవ్స్ ప్రొవైడ్ చేశారనమాట. దీనికైతే వెనకాల బ్యాక్ డోరీస్ కూడా వచ్చేసాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇవన్నీ కూడా కాటన్ కలెక్షన్స్ అండి. మోస్ట్లీ ఇప్పుడు అందరూ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి సో వీటిలోనే ఎక్కువ కలెక్షన్స్ చూపిస్తున్నాము. ఇది కూడా వీనెక్ తీసేసుకొని సో బుట్ట స్లీవ్స్ ఇచ్చేసారనమాట. సో కిందన కూడా మనకి ఫ్రిల్ ప్యాటర్న్, కలర్స్, ప్రింట్స్ డిఫరెంట్గా చూస్ చేసుకున్నారు, చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బర్డ్స్ ప్రింట్ వచ్చేసి సో కొంచెం సిల్క్ మిక్స్లో ఉందన్నమాట. ఇది కంప్లీట్ ఇలా బర్డ్ అండ్ మనకి లీఫ్ ప్రింట్ ప్యాటర్న్లో వచ్చేసింది వీనెక్ స్టైల్లోనే. సో ఇలా బుట్ట స్లీవ్స్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా మనకి 450 నుంచి 750 రేంజ్ వరకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి సింగిల్ టాప్స్ అండి. మీ కిందన లెగిన్, జెగిన్, డే ప్లాజోస్ వేటితోనైనా పేర్ చేసుకోవచ్చు. సో సింగిల్ టాప్స్ ఇవి కూడా మనకి మంచి క్లాసీగా ఉంటాయి అన్నమాట. ఆఫీస్ వేర్కి, డైలీ యూస్కి. ఒక పార్ట్లో మనకి మగ్గం వర్క్ స్టైల్లో వర్క్ వచ్చేస్తుంది. సో ఇవి మనకి ఏ రేంజ్లో ఉంటాయండి స్ట్రైట్ కట్స్?
450 నుంచి 700 రేంజ్లో ఉన్నాయండి.
ఇవి కూడా మనకి 450 నుంచి 700 రేంజ్లోనే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అనమాట. సో వీటిలో కూడా different patterns, different colours and different స్టైల్స్లో వచ్చేసాయి. స్ట్రైట్ కట్స్లో అన్నీ కూడా 3/4 హ్యాండ్స్ తోటి. సో ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అనమాట. సో ఇది కూడా మనకి ప్రింట్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. మంచి షైనీ మెటీరియల్, టిష్యూ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ప్రింట్ కూడా చాలా బాగుంది. అన్నిట్లో ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి కాటన్లోనే వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ అండ్ వీనెక్లో కూడా మనకి లేస్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారనమాట. ఇవన్నీ కూడా జస్ట్ 450 నుంచి 700 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో మీకు ఇన్ కేస్ ఏది నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ స్టోర్ అండి, ఆఫ్లైన్ ఫెసిలిటీ అయితే ప్రెజెంట్ లేదు. సో మీకు నచ్చినవి హ్యాపీగా బుక్ చేసేసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్తోనే మీకు హోమ్ డెలివరీ చేసేస్తారనమాట. 3000 అబౌవ్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇది కూడా మనకి మంచి సీక్వెన్స్ వర్క్ తోటి సో హైలైట్ చేస్తూ మంచి పార్టీ వేర్ టాప్ అనమాట. సో టెంపుల్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి కూడా చాలా బాగుంటాయి. దానిలోని ఇది వన్ మోర్ కలర్ అండి, మంచి సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చేస్తుంది అనమాట. నెక్ లైన్లో కూడా మనకి ఇలా థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ డీటెయిల్స్ మీకు వాట్సాప్లో ఒక స్క్రీన్ షాట్ చేసుకొని మెసేజ్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా క్లియర్గా చెప్తారు. సో సైజెస్ అయితే మోస్ట్లీ ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అవైలబుల్గా ఉంటుందన్నమాట. అబౌవ్ 3000 పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇది కూడా మనకి నెక్ దగ్గర మనకి మంచి మిర్రర్ హైలైట్ చేశారు. సో ఇవి స్లీవ్లెస్ వస్తుందండి. స్లీవ్స్ మనకి అటాచ్ చేసి ఉన్నాయి లోపల.
అటాచ్ చేసి ఉన్నాయండి స్లీవ్స్.
ఓకే, స్లీవ్స్ మీరు కావాలి అనుకుంటే స్టిచ్ చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే ఆల్ ఓవర్ ఇలా ప్రింటెడ్ వచ్చేస్తుంది. బటన్ డీటెయిలింగ్తో ఏ లైన్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. ఇలా సెమీ కాలర్ నెక్ వస్తుంది.
3/4 హ్యాండ్స్, ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అండి. సో మీకు సింగిల్ టాప్స్ నుంచి ఫ్రాక్స్ కానీ 2 పీస్ 3 పీస్ అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మోస్ట్లీ మనం వీడియోలో కొన్ని కలెక్షన్స్ అయితే కవర్ చేసాము. ఇది కూడా మనకి సైడ్న ఇలా స్లిట్ వచ్చేసి కాటన్లోనే మనకి ఇలా అటాచ్డ్ కోట్ స్టైల్ లుక్ ఉంటుందన్నమాట. సో చాలా డిఫరెంట్గా అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్. సో ఇలాంటి సింగిల్ టాప్స్ కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్లోనే. సో ఇలా నెక్ వచ్చేసి మనకి complete sequence and thread work తోటి ఆలియా కట్ స్టైల్లో హైలైట్ చేశారు. వీ నెక్ వచ్చేస్తుంది అండ్ 3/4 హ్యాండ్స్. సో ఇవన్నీ కూడా మనకి 400 నుంచి 700 రేంజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా ఒక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకో. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర నైట్ సూట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్లో మనకి లుక్ వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట, కంఫర్టబుల్గా ఉంటాయి. సో అన్నీ కూడా మోస్ట్లీ చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయన్నమాట. ఇవి కూడా కాటన్లోనే వచ్చేస్తాయి మనకి. కాలర్ నెక్ స్టైల్లో హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా సైడ్న పాకెట్ కూడా వచ్చేసింది అనమాట. సో బాటమ్ కూడా కంఫర్టబుల్ బాటమ్స్ వచ్చేస్తాయి కాటన్లోనే. సో మీకు వేసుకుంటే లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. వీటిలో కూడా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట, డిఫరెంట్ ప్రింట్స్ డిఫరెంట్ కలర్స్లో. సో ఇవి మనకి ఏ రేంజ్లో ఉంటాయండి?
ఇందులో 2 సైజెస్ ఉంటాయండి. ఎం సైజ్ వచ్చేసి 360 రూపీస్, ఎల్ సైజ్ వచ్చేసి 380 రూపీస్ ఉంటుంది.
Only M and L sizes.
M and L size.
Okay, only M and L సైజెస్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎం సైజ్ వచ్చేసి
M size వచ్చేసి 360 రూపీస్,
360 రూపీస్. ఓకే, సో ఇలా కలర్స్ అండి. ఎల్ సైజ్ వచ్చేసి 380, జస్ట్ 20 రూపీస్ డిఫరెన్స్ అండి.
380 రూపీస్.
M size and L size two different సైజెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని కాటన్లోనే వచ్చేసాయండి. ఇలా కాలర్ నెక్ వచ్చేసి మనకి పైన బటన్ డీటెయిలింగ్ ఇచ్చారు అండ్ సైడ్ని ఇలా పాకెట్ కూడా వచ్చిందనమాట. అండ్ బాటమ్స్ కూడా కంఫర్టబుల్గా కాటన్లోనే వచ్చేసాయి. సో ఎం అండ్ ఎల్ సైజెస్ వాళ్ళకి ఇన్ కేస్ ఏమైనా కావాలి అనుకుంటే ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇన్ కేస్ క్లియర్ పిక్స్ కావాలి అన్నా, వీడియో కాల్ సపోర్ట్ కావాలి అన్నా ఇస్తారు. మీరు క్లియర్గా చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ప్రెజెంట్ అయితే ఎమ్ ఎల్ 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 360 for M and 380 for L size. So అలానే మనకి కిందన షార్ట్ బాటమ్ వచ్చినా కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వీటిలో ఏ సైజ్ వరకు ఉన్నాయండి? వీటిలో కూడా M L and L sizes ఉన్నాయన్నమాట. ఇలా షార్ట్ బాక్సెస్ టైప్లో వచ్చేస్తాయండి short. So T shirts and ఇవేంటి అంటే మనకి సాఫ్ట్ బనియన్ క్లాత్ టైప్లో ఉన్నాయన్నమాట, కంఫర్టబుల్గా ఉంటాయి. వీటిలో కూడా మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయన్నమాట డిఫరెంట్ కలర్స్లో. సో ఇలా వచ్చేస్తాయి అనమాట. మీకు ఇన్ కేస్ వీటికి రిలేటెడ్ క్లియర్ పిక్స్ కావాలి అన్నా, వీడియో కాల్ కావాలి అన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది ప్రెజెంట్ వచ్చేసి. సో దీంట్లో కూడా ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్రింట్స్.
ఇది 550 రూపీస్ అండి.
ఇవి వచ్చేసి 550 రూపీస్. సో ఇలాంటి కార్గో ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సైడ్న వచ్చేసి మనకి ఇలా పాకెట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇలా 2 పాకెట్స్ వచ్చేసి కొంచెం స్టైలిష్గా వెస్ట్రన్ మనకి టీ షర్ట్స్ మీదకి అలా వెస్ట్రన్ టచ్లో ఇవ్వాలి అనుకుంటే ఇవి చాలా బాగుంటాయి. కిందన కూడా మనకి ఇలా యాంకిల్ దగ్గర ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మన సైజ్కి తగ్గట్టుగా. ఇవైతే ఫ్రీ సైజ్ ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి సింగిల్ అయితే 450 రూపీస్ అండి, 450 రూపీస్ అండి. అండ్ ఎనీ 2 తీసుకుంటే మాత్రం 800 రూపీస్ అనమాట. సో దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి మీకు. ఇవి మనకి జీన్స్ మీదకైనా, I mean T shirts మీదకైనా లేదా కుర్తీస్ మీద కూడా డిఫరెంట్ టచ్ ఉంటాయండి. ఇప్పుడు అందరూ కూడా వెస్ట్రన్ లుక్లో ట్రై చేయాలి అనుకుంటారు కాబట్టి కంఫర్టబుల్గా కూడా ఉంటాయి ఇవి కూడా. సో బర్గండి కలర్, అలానే మనకి ఇలా బ్రౌన్ కలర్. సో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో దీంట్లోనే మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ కుర్తీస్ మీద కూడా కంఫర్టబుల్గా ఉండేలాగా స్ట్రైట్ కట్లో సింగిల్ కలర్ బ్లాక్ కలర్లో అవైలబుల్గా ఉంది.
అది 300 రూపీస్.
ఇది కూడా మనకి జస్ట్ 300. ఓకే, సో ఇలా మనకి క్వాంటిటీలో కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఎవరికైనా కూడా ఎన్ని కావాలి అన్నా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ వచ్చేసి 450, 2 అవి బుక్ చేసుకుంటే మాత్రం 800 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇమిటేషన్ జ్యువెలరీలు కూడా వీళ్ళ దగ్గర కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. లైక్ డైలీ వేర్కి మనకి ఇలా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీ టు వేర్ అనమాట. సో కంఫర్టబుల్గా మనకి డైలీ ఏ భయం లేకుండా వేసుకునేలాగా. సో చిన్న చిన్న స్టడ్స్ ఇవేంటి అంటే జస్ట్ 120 రూపీస్ అండి. సో మనకి ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్లోనే సో చిన్న చిన్న స్టడ్స్ అనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయి. జస్ట్ 120 రూపీస్ అండి. మీరు ఎనీ 2 సెట్స్ తీసుకుంటే మాత్రం 200 రూపీస్ అనమాట. సో సింగిల్ సెట్ వచ్చేసి 120, 2 సెట్స్ వచ్చేసి మనకి 200 రూపీస్. అలానే ఇలాంటి కొంచెం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఇలాంటి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఇవి వచ్చేసి మనకి 70 రూపీస్లోనే. వీటిలో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర క్వాంటిటీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. స్టాక్ అయితే మీరు ఎన్ని కావాలి అన్నా బుక్ వచ్చేసి ఇలాంటి బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే మనకి ఫుల్ క్వాంటిటీస్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎలాంటి అవుట్ఫిట్స్ మీదకైనా మ్యాచ్ అయిపోతాయి. సో ఇవి కూడా అండి మనకి జస్ట్ 100 రూపీస్ ప్రైస్ రేంజ్లో. మీరు ఇక్కడ కుర్తీస్ 3 పీస్ సెట్స్ అలాంటివి పర్చేస్ చేసినప్పుడు ఇలా మ్యాచింగ్వి కూడా వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు మ్యాచింగ్వి పర్చేస్ చేసుకుంటే ఈజీగా పైరప్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా కొంచెం గ్రాండ్గా వచ్చేసాయి. జస్ట్ 100 రూపీస్ అండి. ఇవి కూడా మీరు బయట మార్కెట్కి వెళ్ళి తీసుకున్న అదే ప్రైస్ ఇక్కడ మీరు కుర్తీస్కి మ్యాచ్ అయ్యేలాగా ఈజీగా బుక్ చేసేసుకోవచ్చు అనమాట. వాటితో బట్టి మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు మ్యాచింగ్వి కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా జస్ట్ 75 రూపీస్. సో మీరు ఈ 5 ఐటమ్స్ ఒక్కొక్కటి సింగిల్గా తీసుకుని కంప్లీట్గా 5 సెట్స్ తీసుకుంటే కనుక జస్ట్ 300 రూపీస్లో వచ్చేస్తాయండి. సో మీకు కుర్తీస్ మీ డ్రెస్సెస్కి అవుట్ఫిట్స్కి మ్యాచ్ అయ్యేలాగా కూడా కలర్స్ చూస్ చేసుకోవచ్చు. లేదా ఇవైతే మనకి అన్ని కలర్స్కి సెట్ అయిపోతాయి.
సో కలెక్షన్ అయితే మిస్ చేయొద్దు. అలాగే వీళ్ళకి Website కూడా ఉందన్నమాట. వీళ్ళ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు వెబ్సైట్లో అప్డేట్ చేస్తూనే ఉంటారు. Website లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.